Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ఈరోజు బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతుండగా ఎక్కడికక్కడ బీసీ సంఘాలు నేతలు ఆందోళనలు, నిరసన ప్రదర్శనలు చేపట్టారు. బంద్లో తెలంగాణ జాగృతి కూడా పాలు పంచుకుంది. ఖైరతాబాద్ చౌరస్తాలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితతో పాటు ఆమె కుమారుడు ఆదిత్య పాల్గొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని నినాదించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆదిత్య నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిత్య ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్ల కోసం కేవలం తన తల్లి ఒక్కరే పోరాడితే సరిపోదని, రాష్ట్రంలోని బీసీలు అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి పోరాడాలని ఆదిత్య కోరారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో తాను చేసిన ఆరోపణలు అవాస్తవమని తెలిస్తే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని, ఎక్కడైనా చర్చకు సిద్ధమని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ సవాలు విసిరారు. బీసీ బంద్లో భాగంగా జూబ్లీ బస్ స్టేషన్ వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీసీల విషయంలో బీసీ రిజర్వేషన్లను అమలు చేయడం సాధ్యం కాదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ప్రకటించారని ఈటల గుర్తు చేశారు. వాస్తవాలు తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం చెప్తున్న బీసీ జనాభా లెక్కలు పూర్తిగా తప్పుల తడక అని, 52% ఉన్న బీసీలను 42%గా చూపించడం కాకి లెక్కలు చెప్పడమేనని విమర్శించారు. ప్రభుత్వం నామమాత్రాన కమిషన్లు వేస్తుందే తప్ప వాటిని అమలు చేయడంలో నిజాయితీ చూపడం లేదని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బీసీల విషయంలో ఇలాగే వ్యవహరించిందని ఈటల విమర్శించారు. కేసీఆర్ హయాంలో సర్వేలు చేసి కమిషన్లు వేసిన చిత్తశుద్ధి లేకపోవడం వల్లే బీసీలకు న్యాయం జరగలేదని అన్నారు. తమిళనాడులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో 2 ఏళ్ల పాటు సమగ్ర సర్వే జరిపి ఆ నివేదికను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చడం వల్లే అక్కడ రిజర్వేషన్లు పక్కాగా అమలవుతున్నాయని, తెలంగాణలో కూడా అదే విధానాన్ని పాటించాలని ఆయన డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర మంత్రి కొండా సురేఖ బీజేపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రిజర్వేషన్ల అమలును అడ్డుకునేది బీజేపీ అని, ఇప్పుడు అదే పార్టీ బంద్లో పాల్గొంటూ డ్రామాలాడుతుందని ఆమె ఘాటుగా విమర్శించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో బీసీ జేఏసీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్కు మద్దతుగా మంత్రి కొండా సురేఖ, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి రేత్ఫైల్ బస్టాండ్ వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ తీరుపై మండిపడ్డారు. తమ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో పూర్తిగా చిత్తశుద్ధితో ఉందని కొండా సురేఖ స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము చట్టసభలో బిల్లును ఆమోదించి ఆర్డినెన్స్ కూడా జారీ చేశాం. గవర్నర్ గారు ఒక్క సంతకం పెట్టి ఉంటే ఈ సమస్య ఉండేదే కాదు. కానీ బిల్లులను ఆపాలనే కుట్రతో దాన్ని కేంద్రానికి పంపారు అని ఆమె ఆరోపించారు. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటించనున్నారు. ఆ దేశ ప్రభుత్వం నుంచి అందిన ప్రత్యేక ఆహ్వానం మేరకు ఈ నెల 19వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఆయన 6 రోజుల పాటు అధికారిక పర్యటన చేపట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మానవ వనరులు, సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని ప్రశంసించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం తమ స్పెషల్ విజిలెన్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా మంత్రి లోకేష్ను ఆహ్వానించింది. ఈ మేరకు Australia high command Philip Green ఇటీవలే ఆహ్వానం పత్రికను అందజేశారు. ఈ పర్యటనలో భాగంగా మంత్రి లోకేష్ ప్రధానంగా రెండు కీలక అంశాలపై దృష్టి సారించనున్నారు. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. దీంతోపాటు అక్కడి ప్రముఖ విశ్వవిద్యాలయాలను సందర్శించి అధునాతన విద్యా విధానాలు, నైపుణ్య అభివృద్ధి శిక్షణపై అధ్యయనం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఉద్యోగాల నిరవధిక సమ్మె ప్రతిపాదనలను చివరి నిమిషంలో వెనక్కి తీసుకున్నారు. విద్యుత్ యాజమాన్యం, ఉద్యోగ సంఘాల మధ్య జరిగిన సుదీర్ఘ చర్చలు ఫలప్రదమయ్యాయి. గురువారం అర్ధరాత్రి వరకు సాగిన చర్చల్లో పలు అంశాలపై ఏకాభిప్రాయం కుదిరింది. గత మంగళవారం ప్రారంభమైన చర్చలు అసంపూర్తిగా నిలిచిన శుక్రవారం మధ్యాహ్నం 3:15 ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ సమీక్షలో మళ్లీ ప్రారంభమయ్యాయి. పలు దఫాలుగా సాగిన చర్చలు అనంతరం సీఎం పిలుపు రావడంతో విజయానంద్ వెళ్లి యాజమాన్యం తరఫున అంగీకరించగల డిమాండ్లపై స్పష్టతనిచ్చారు. ఆ తర్వాత జెన్కో ఎండీ నాగలక్ష్మి, జేఎండీ ప్రవీణ్ చంద్ నేతృత్వంలో చర్చలు కొనసాగగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను క్రమబద్ధీకరించే అంశంపై యాజమాన్యం అంగీకరించకపోయినా ఇతర పలు డిమాండ్లపై అంగీకారం రావడంతో సమ్మె విరమణకు ఉద్యోగుల సంఘాలు ముందుకొచ్చాయి. చర్చలు అర్ధరాత్రి 2 గంటల వరకు జరిగాయి. భారతదేశపు సాంకేతిక సత్తాను ప్రపంచానికి చాటి చెబుతూ కేంద్ర IT communicational శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. అత్యంత సంక్లిష్టమైన 2 నానోమీటర్ల సెమీకండక్టర్ చిప్లను మన దేశంలో డిజైన్ చేస్తున్నామని, ఈ రంగంలో ప్రపంచ మార్కెట్ను శాసించే సత్తా భారత్కు ఉందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈరోజు ఢిల్లీలో జరిగిన ఎన్డీటీవీ వరల్డ్ సమ్మిట్లో ప్రసంగించిన ఆయన స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఒక సెమీకండక్టర్ వెఫర్ను చేతిలోకి తీసుకొని ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోని మొత్తం గ్లోబల్ చిప్ డిజైన్ ఇంజనీర్లో ఇప్పటికే 20% మంది మన దేశంలోనే ఉన్నారు. ఇది మనకు ఒక ప్రత్యేకమైన బలాన్ని ఇచ్చింది. గతంలో 5 లేదా 7 నానోమీటర్ చిప్లను డిజైన్ చేసేవాళ్ళం. అత్యంత చిన్నవి సంక్లిష్టమైన 2 నానోమీటర్ల చిప్లను ఇక్కడే డిజైన్ చేస్తున్నామని వివరించారు. చిప్ తయారీ అనేది ఎంత క్లిష్టమైన ప్రక్రియ అయినా సులభంగా పోల్చి చెప్పారు. ఒక చిన్న వేఫర్పై ఒక పూర్తి నగరాన్ని నిర్మించడం లాంటిది ఈ ప్రక్రియ. దానికి దాని సొంత ప్లంబింగ్, హీటింగ్, ఎలక్ట్రికల్ నెట్వర్క్, సర్క్యూట్లు అన్నీ ఉంటాయి. చిప్లోని సర్క్యూట్లు మానవ వెంట్రుకల కంటే 10,000 రెట్లు చిన్నవిగా ఉంటాయని తెలిపారు. చిప్ తయారీ ప్రక్రియలో 5 నిమిషాల విద్యుత్ సరఫరా నిలిచిపోతే $200 మిలియన్ల నష్టం వాటిల్లుతుందని ఒకరు తనతో చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. పాకిస్తాన్లోని ప్రతి అంగుళం బ్రహ్మోస్ క్షిపణి పరిధిలోనే ఉందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం ట్రైలర్ మాత్రమేనని ఆయన హెచ్చరించారు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని బ్రహ్మోస్ ఏరోస్పేస్ యూనిట్ను రాజ్నాథ్ సింగ్ సందర్శించారు. అక్కడ తొలి విడత బ్రహ్మోస్ క్షిపణులు ఉత్పత్తి పూర్తయింది. వాటిని కేంద్ర ప్రభుత్వం సైన్యానికి అప్పగించింది. ఉత్తరప్రదేశ్ రక్షణ పరిశ్రమ కారిడార్కు ఇది ఒక మైలురాయిగా నిలుస్తుందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత్ వద్ద ఉన్న అత్యాధునిక క్షిపణి సామర్థ్యాల నుంచి పాకిస్తాన్ తప్పించుకోలేదని వ్యాఖ్యానించారు. పాకిస్తాన్ దుస్సాహసానికి ఒడిగడితే ఊహించని రీతిలో ప్రతిస్పందన ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఇప్పటికే 8 యుద్ధాలను పరిష్కరించానని, ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య నెలకొన్న వివాదాన్ని పరిష్కరించడమే తన తదుపరి లక్ష్యమని ఆయన ప్రకటించారు. ఈ వివాదాన్ని పరిష్కరించడం తనకు చాలా సులువైన పనే అని ఆయన అభివర్ణించారు. వైట్ హౌస్లో విలేకరులతో మాట్లాడుతూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఘర్షణ జరుగుతున్న విషయం నాకు తెలుసు. నేను తలుచుకుంటే ఆ సమస్యను పరిష్కరించడం చాలా తేలిక. ఇది నా 9వ లక్ష్యం అవుతుంది. ప్రస్తుతానికి నేను అమెరికాను నడపాలి, కానీ యుద్ధాన్ని పరిష్కరించడం నాకు ఇష్టమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా అణుశక్తి దేశాలైన భారత్ పాకిస్తాన్ మధ్య శాంతిని నెలకొల్పింది తానేనని ట్రంప్ మరోసారి తన పాత వాదనను వినిపించారు. అయితే ఆయన వాదనను గతంలోనే భారత ప్రభుత్వం గట్టిగా ఖండించింది. ఇరు దేశాల director generals of military operations మధ్య జరిగిన ప్రత్యక్ష చర్చల ఫలితంగానే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని భారత్ ఎప్పటి నుంచో స్పష్టం చేస్తుంది.
పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన ప్రకటన చేశారు. కాబూల్ ప్రభుత్వం భారత్ తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థతో కలిసి తమ దేశంపై కుట్ర పన్నుతుందని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. పాకిస్తాన్లో నివసిస్తున్న ఆఫ్ఘన్లందరూ తక్షణమే తమ స్వదేశానికి తిరిగి వెళ్లాలని ఆయన ఆదేశించారు. ఈ మేరకు ఖవాజా ఆసిఫ్ సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ, ఒకప్పుడు మా ఆశ్రయంలో తలదాచుకున్న కాబూల్ పాలకులు ఇప్పుడు భారత్ ఒడిలో కూర్చొని మాపై కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇకపై శాంతి చర్చలు, విజ్ఞప్తులు ఉండవు. ఉగ్రవాదం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినా వారు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది అని హెచ్చరించారు. ఇటీవల తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తకి భారతదేశంలో 6 రోజుల పాటు పర్యటించిన నేపథ్యంలో పాక్ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.